హ్మ్.
కొట్టారనుకోండి, మళ్ళీ అది బయటకు వస్తారు, వాళ్ళు చూపెడతారు, వీళ్ళు చూపెట్టలేదా, అంతే ఉంటుంది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అప్పుడు ఏముంటుంది, ఓ వీళ్ళు ప్రతీకారమే తీర్చుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళు చేసింది తప్పు అన్నప్పుడు వీళ్ళు చేసింది తప్పు అనకుండా పర్లేదులే అంటారా?
హ్మ్. హ్మ్.
అట్లాగా.
అవును. హ్మ్.
కాబట్టి మనం రాజకీయంలో ఎదుటి వాళ్ళు తప్పు చేశారు అన్నప్పుడు అది తప్పు కాదు అని నిరూపించాలి అనేది ఒక పద్ధతి.
హ్మ్.
లేదు ఆ తప్పు మేము కూడా చేస్తాం, తప్పు లేదు అనుకోవడం మరొక పద్ధతి.
హ్మ్. హ్మ్.
తప్పు మేము కూడా చేస్తాం అన్నప్పుడు రేపు పొద్దున మళ్ళీ వాళ్ళు వచ్చినప్పుడు ఏం చేస్తారు?
హ్మ్.
జీవితకాలం ఎవడో ఉండరు కదా.
అవును.
ఇప్పుడు ఈయన అనుకుని ఉంటాడు కొడాలి నాని, వీళ్ళు మేమే జీవితకాలం అని చెప్పేసి అది బిహేవ్ చేశారు.
హ్మ్. అంతే. అవును. అయిపోయింది.
ఇప్పుడు వీళ్ళు జీవితకాలం ఉంటారా?
హ్మ్.
మళ్ళీ రేపు వచ్చి వాళ్ళు చేస్తారా?
హ్మ్.
ఇలాగ బెదిరించే వాళ్ళు లేకపోతే దాడులకు వెళ్ళే వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, కత్తితో కర్రతో ప్రారంభమయ్యే గొడవ ఆటితోనే ముగుస్తుంది.
హ్మ్.
కత్తితో ప్రారంభమయ్యే అంశం కత్తితోనే ముగుస్తుంది.
హ్మ్.
అది వీళ్ళు చేస్తే వాళ్ళు రేపు అంతే కదా.
అవును.
సానుభూతి ఎవరి పట్ల ఉంటుంది?
అవును.
సానుభూతి ఏమైనా ఉంటుందా దీని మీద?
ఉండదు. హ్మ్.
ఇప్పుడు ఈ దుర్భాషలు మాట్లాడారని నా కొడకలు ఆ కొడకలు అని మాట్లాడినటువంటి వాడు కొడాలి నాని, No doubt.
అవును. అరే గిరే అని. అవును. హ్మ్. అవును.
ఇప్పుడు నువ్వు మాట్లాడుతుంది అదే కదా, ఇంకా అతనికి నీకు తేడా ఏంటి
హ్మ్. అవును. హ్మ్.
బేసిక్గా?
అవును.
కాబట్టి తేడా చూపించాలి అనుకుంటే మేము అతనిలాగా సంస్కారయుతంగా సంస్కారహీనంగా మాట్లాడడం, చట్టపరంగా చర్యలు జరుగుతాయి.
హ్మ్. హ్మ్.
అందులో ఒకటి కరెక్ట్, మేము మీ మీద ఇళ్ల మీదకి దాడులకు రాము, లేడీస్ జోలికి రామన్నారు, అది మంచి పాయింట్, No doubt.
అదే. హ్మ్.
అది సంస్కారయుతంగా చెప్పుంటే మీకు రేపు పొద్దున తగినటువంటి శిక్షలు పడతాయినా తప్పే లేదు. అది
అంటే మేము చట్టపరంగానే ఎళ్తాము అని చెప్పడం ఇది.
అది తప్పేం లేదంటున్నా,
చట్టపరంగానే చర్యలు తీసుకుంటాం. చట్టపరంగానే లోపలేస్తాం.
అది తప్పేం లేదంటున్నా, అది తప్పు లేదు.
హ్మ్. హ్మ్.
దానికి అరేలు ఊరేలు పదాలు వాడకుండా ఉంటే సరిపోయేది.
హ్మ్.
వాళ్ళు వాడినప్పుడు తప్పు లేదంటే వాళ్ళు వాడింది తప్పనినే కదా నువ్వు అంటుంది.
అవును. హ్మ్.
వాళ్ళు వాడింది తప్పని నువ్వు అంటున్నప్పుడు నువ్వు అదే తప్పు చేసినప్పుడు ఇంకేంటి తేడా?
హ్మ్. అవును. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రతీకార రాజకీయాలు నడిచే మొదటి నుంచి అనేది వైసీపీ వాళ్ళు చేసిన, వైసీపీ పాలన అలాగే ఉందని టీడీపీ చేసిన ఆరోపణ. ఇప్పుడు పాలన కంటే ప్రతీకార రాజకీయం అంతకు మించి చూపించబోతున్నాం అన్నట్టుగా ఈ సంకేతాలు.
ఇప్పుడు jagan పాలనలో మనకు కనిపించేది ఒక చంద్రబాబు అరెస్టు, అచ్చెన్నాయుడు అరెస్టు, రఘురామకృష్ణరాజు అరెస్టు, ఇవి కనబడతాయి మేజర్.
హ్మ్. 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 అదే అండి. కొన్ని ఉన్నాయి. కొల్లు రవీంద్ర అంటే కేసులు కూడా.
కేసులు వేరు, మళ్ళీ కొల్లు రవీంద్రది మర్డర్ అటెంప్ట్ కేసు అవి.
అదే. మర్డర్ అటెంప్ట్.